మేనిఫెస్టో సూపర్ సిక్స్ ఏమంటారు వాటి గురించి?
మీరు ఒకసారి చూస్తే అవర్ ఎలక్షన్ మేనిఫెస్టో ఒక నమ్మకాన్ని ఇచ్చింది,
ఓకే.
ఒక యాస్పిరేషనల్ మేనిఫెస్టోగా తయారైంది.
ఎస్.
ప్రతి ఒక్క ఫ్యామిలీకి వాళ్ళ సమస్యలతో మనం అసోసియేట్ కావడం కాకుండా వాళ్ళకు ఒక భరోసా ఇచ్చాం.
ఓకే.
ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది, మిమ్మల్ని ఆదుకుంటుంది.
ఓకే. ఓకే.
ఈ సెక్షన్స్ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం అనేది ఎప్పుడు కూడా ఒక భరోసా ఇవ్వాలి, ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వాలి.
ఓకే. Yes.
అదే సమయంలో మనం డెలివరీ చేయాలి.
Yes.
అది చేసినప్పుడు వాళ్ళకు నమ్మకం వస్తుంది, వాళ్ళ శక్తి పెరుగుతుంది, ఎనర్జీ పెరుగుతుంది.
ఓకే. ఓకే.
దానివల్ల అనుకున్న లక్ష్యాలు సాధించుకోవడానికి ముందుకు పోతారు.
ఓకే.
దానిపైన మేము కూడా ఒక విజన్ ఇచ్చి రెండుగా ఇంటిగ్రేట్ చేస్తే మనం అది బెస్ట్ అవుతుంది.
ఓకే. ఓకే.
మోడీ గ్యారంటీస్ ఉన్నాయి, మాది సూపర్ సిక్స్ ఉంది, ఇంకో షణ్ముఖ వ్యూహం ఉంది.
Yes. Yes. Shanmukhi ఓకే.
ఇవన్నీ ఇంటిగ్రేట్ చేసి ప్రతి ఒక్క ఫ్యామిలీని ఆనందకరంగా హ్యాపీగా ఉండేట్టుగా, వాళ్ళ జీవితాల్లో మెరుగైన జీవన ప్రమాణాలు వచ్చేట్టుగా కంటిన్యూస్ బాధ్యత తీసుకుంటా కంటిన్యూస్ ఎంపవర్మెంట్.
ఓకే. Okay. తీసుకెళ్తారు. ఓకే. బాధ్యత తీసుకుంటారు. ఓకే.